కర్నూలు సర్వజన వైద్యశాల వైద్యులు, మెడికల్ కళాశాల వైద్యులు క్యాంటీన్ను ఖాళీ చేయాలన్న ఆదేశాలు నాకు ప్రవర్తించవని ప్రముఖ వైద్యులు, క్యాంటీన్ నిర్వాహకులు వరప్రసాద్ తేల్చి చెప్పారు. వైద్యుల సంఘం నాయకులు బ్రహ్మాజీ, సోమప్పలు ఇతర వైద్యులు కలిసి మరో ఇరవై నాలుగు గంటల్లో క్యాంటీన్ ఖాళీ చేయాలని, లీజ్ టైం అయిపోయిందని క్యాంటీన్ ఇబ్బందికి నిర్వాహకులు డాక్టర్ వరప్రసాద్ తేల్చి చెప్పడంతో నిర్వాహకులు వరప్రసాద్ ఘాటుగా స్పందిస్తూ ఏపీ జి డి ఏ అసోసియేషన్ లేదని, డబ్బుల కోసం గ్రూపులుగా తయారయ్యారని, మితిమీరితే లా అండ్ ఆర్డర్తో సమాధానం చెప్తానని క్యాంటీన్ నిర్వాహకులు వరప్రసాద్ సమాధానం ఇచ్చారు. అయితే మరో ఇరవై నాలుగు గంటల్లో క్యాంటీన్ ఖాళీ చేస్తారా లేదా అన్నది వేచి చూడాలి.
అది లెక్క చేయకుండా ఖాళీ చేయాలా, మేము ఖాళీ చేపిస్తాం అంటున్నారు. అది ఖాళీ చేసిన తర్వాత ఏం చేస్తారు వాళ్ళు? ఎవరో ఒకరు రన్ చేయాల్సిందే కదా. అసోసియేషన్ మాది గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ అని చెప్పేసి ఒక ఫామ్ ప్రింట్అవుట్ చేసి దీంట్లో డబ్బులు వసూలు చేస్తారు. దాదాపుగా దీంట్లో ఒక టెన్ ల్యాక్స్ పైన వసూలు చేసి ఉంటారు. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క అసోసియేషన్ అని చెప్పేసి అట్లా అంటున్నారు అనమాట. యాక్చువల్గా డిఎంఈ అసలు అసోసియేషన్లు లేవు, రికగ్నైజ్డ్, ఫ్రెష్ ఎలక్షన్స్ పెట్టుకోవాలి అని చెప్పారు. డిఎంఈ డిఎంఈ ఆర్డర్స్ కూడా ఉన్నాయి. ఇవి డిఎంఈ ఆర్డర్స్. ఫ్రెష్ ఎలక్షన్స్ పెట్టుకోవాలా, ఇంతవరకు రికగ్నైజ్డ్ బాడీ లేదు అన్నది వాళ్ళు. రెండోది, వీళ్ళందరూ అసోసియేషన్ అని చెప్పేసి డబ్బులు తినడానికి కోసమే, అంటే వీళ్ళందరూ వీళ్ళే ఓన్గా నేనే ప్రెసిడెంట్, నేనే సెక్రటరీ, ఎవరు ఎలక్ట్ చేసుకోలేదు బ్రహ్మాజీతో సహా. ఇక్కడ ఒక మంచి డాక్టర్స్కి సరిపోయిన ఒక క్యాంటీన్ ఉండాలి అని చెప్పి నేను ఆ పాత క్యాంటీన్ అన్ని క్లీన్ చేపించేసి ఇక్కడ కట్టించాను. ఎప్పుడు నేను అది కట్టించడం కోసమే అసోసియేషన్ పెట్టుకుని నేను ట్రెజరర్గా ఉండి విజయశంకర్ను సెక్రటరీగా పెట్టి దీనికోసమే ఆమె కట్టించిన ఒక క్యాంటీన్ ఉండాలి డాక్టర్స్కి అని చెప్పి నేను స్థలం లీజుకి తీసుకొని ఫస్ట్ ఏం చేస్తాను, నోటీస్లో ప్రకటించాం, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి ఇక్కడ కట్టించేసి బిల్డింగ్ రన్ చేస్తే బాగుంటుంది. ఎవ్వరు రాలేదు. లాస్ట్కు నేను తీసుకుని దీన్ని ఈ బిల్డింగ్ కట్టించేసి లీజుకు, అంటే స్థలమే లీజుకు, బిల్డింగ్ కాదు అని తీసుకున్నాం, కట్టించాం. ఇప్పుడు వీళ్ళకి వీళ్ళ అసోసియేషన్ కాదు, వీళ్ళు అడగడానికి అధికారం లేదు. రెండోది ఏంటంటే వీళ్ళు దేనికోసం అడుగుతున్నారు, ఒక క్యాంటీన్, మంచి క్యాంటీన్ ఉండాలి అని అడిగితే బాగుంటుంది, I mean లేదా దీంట్లో ఫుడ్ ఉంటే బాగుంటుంది అని అడుగుతుంది. వీళ్ళు అడిగిన వాళ్ళంతా నన్ను మేము రన్ చేసుకుంటాం, మేము రన్ చేసుకుంటాం, మనిషి రామ్ శివనాయక్ వీళ్ళంతా మనుషుని పంపించిన వాళ్ళే, మేము రన్ చేస్తామని క్యాంటీన్. ఇప్పుడు క్యాంటీన్ అనేది నేను ఇక్కడ ఇట్లా ఉంటే బాగుంటుందని నేనే ఫస్ట్ నుండి స్టార్ట్ చేసి ఇది చేశాను. I mean దీంట్లో వీళ్ళు ఇష్టం ఎట్లా ఏమి డబ్బు కోసం వీళ్ళు ఆశపడుతున్నారు.
రెండోది, వీళ్ళు డాక్టర్స్ క్యాంటీన్ మీద ఇంట్రెస్ట్ ఇంత చూపిస్తున్నారు. వాళ్ళు చదువు మీద స్టూడెంట్స్కి నేర్పించడం మీద ఉండాలి, కానీ క్యాంటీన్ మీద ఏం చేస్తారు వాళ్ళు? క్యాంటీన్లో పనిచేస్తారా, లేకుంటే క్యాంటీన్ మెయింటైన్ చేస్తారా డాక్టర్లా, లేకుంటే వీళ్ళు ఏమైనా క్యాంటీన్ వర్కర్సా? కాదు కదా. I mean canteen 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 వాళ్ళకి ఇది అసోసియేషన్, ఇది కర్నూలు మెడికల్ కాలేజ్ ఉండేది స్టూడెంట్స్కు నేర్పించడానికి, క్యాంటీన్ గురించి అసోసియేషన్ గురించి అసోసియేషన్ చెప్పుకొని, అసోసియేషన్ కూడా కాదు చెప్పుకొని క్యాంటీన్ క్యాంటీన్ అని ఇరవై నాలుగు గంటలు క్యాంటీన్ క్యాంటీన్ అంటారు. వాళ్ళకి కావాల్సింది, స్టూడెంట్స్ కావాల్సింది కాఫీ, టీ, టిఫిన్లు. ఇది ఇదేమి లాభం నడవడం లేదు, లాస్ట్లోనే ఉంది, ఊరికే ఉండాలి అని పెట్టాను. ఏమి దీని కలెక్షన్ మీరు చూడొచ్చు, ఈవినింగ్ అంత ఎంత ఉంటుంది, నా నుండి ఖర్చు ఎంత ఉంటుంది అనేసి. సో అట్లా నడుస్తుంది. అదే ఈ అసోసియేషన్ స్థలము యాక్చువల్గా ఇచ్చింది సివిల్ మెడికల్ కాలేజ్ గ్రౌండ్లో ఒక ఇల్లు కట్టించుకున్నారు, అవతల గుడి గుడి అవతల ఒక ఇల్లు కట్టించుకున్నారు. దాని గురించి ఎవరు పట్టించుకుంటున్నారు? ఎవరు పట్టించుకోవట్లేదు. ఒక ఇల్లే కట్టించేసిన గ్రౌండ్లో, దాని గురించి పట్టించుకోలేదు. ఇది దీనికి వీళ్ళకి ఏం ప్రాబ్లము అంటే, ఇప్పుడు ఇదైతే క్యాంటీన్ రన్ చేయాలా, ఎవరో ఒకరు రన్ చేయాలా, అంతేగాని దీన్ని మూసేస్తాము తెరుస్తాము అని చెప్పడానికి వాళ్ళు అసలు రైట్ లేదు, ఎందుకంటే వాళ్ళు అసోసియేషన్ కాదు. ఇది విషయం. సో నేను ఏమి ఆల్రెడీ ఈ విషయంలో వీళ్ళు ఇంత చెప్తున్నారని చెప్పి కంప్లైంట్ కూడా ఇచ్చాను త్రీ టౌన్లో ఈరోజు, అంతకుముందు కూడా ఇచ్చాను. ఏమి వీళ్ళు చేసింది. తర్వాత చాలా పేపర్లు కూడా ఇంతకుముందు కూడా వచ్చింది, వీళ్ళు చాలా గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ వాళ్ళు చాలా ఫ్రాడ్స్ చేస్తున్నారు, డబ్బులు చాలా తినేస్తున్నారు. యాక్చువల్గా ఇది రిట్ పిటిషన్ హైకోర్టులో హైకోర్టులో ఉంది. దీంట్లో ఎవరెవరికి ఉంది అంటే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ డాక్టర్స్ అసోసియేషన్ వాళ్ళు ఇన్వాల్వ్ కావద్దు, superintendent of the police involve కావద్దు, state of Andhra Pradesh principal secretary home కూడా ఇన్వాల్వ్ కావద్దు అని హైకోర్టు నుండి ఆర్డర్ ఉంది. వీళ్ళు హైకోర్టు ఏంది, మా కోర్టు మా సంబంధం లేదు, కోర్టు ఎవడు వాడెవడు వీడెవడు అంటున్నాడు. చెప్పాను మీరు అట్లా మాట్లాడకూడదు, ఇది కోర్టులో ఉంది, కంటెంప్ట్ కోర్టు వేస్తానంటే ఏమన్నా వేసుకో, ఏమి మేము కోర్టుకు భయపడతాం అనుకుంటున్నావా, ఆ లాయర్ డబ్బుల కోసం ఏమైనా మస్తుగా చెప్తారు, ఏమి అవన్నీ కుదరదు అని చెప్పారు అనమాట. ఇది క్లియర్గా.